ఏవి న్యూస్ కి స్వాగతం నేను మీ మాల్తీ రమేష్ మేయర్ కటారి అనురాధ దంపతుల హత్య కేసులో సంచలనాత్మక తీర్పు ఐదుగురికి ఉరిశిక్ష ఖరారు చేస్తూ తీర్పు వెల్లడించిన తొమ్మిదవ కోర్టు జిల్లా జడ్జి శ్రీనివాసరావు పదేళ్ల తర్వాత న్యాయం గెలిచిందన్న కటారి కుటుంబ సభ్యులు రెండు వేల పదహైదవ సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన చిత్తూరు మేయర్ కటారి అనురాధ దంపతుల కేసులో తుది తీర్పు వెలువడింది చిత్తూరు జిల్లా తొమ్మిదవ కోర్టు జడ్జి శ్రీనివాసరావు సంచలనాత్మక తీర్పు వెలువరించారు ఎంతో ఉత్కంఠ రేపిన హత్య కేసులో ఐదుగురిని దోషులుగా నిర్ధారించి ఏ వన్ నుండి ఏ ఫైవ్ వరకు ఉరిశిక్ష ఖరారు చేయడం జరిగింది చిత్తూరు నగరంలో నవంబర్ పదిహేడు రెండు వేల పదహైదవ సంవత్సరంలో అప్పటి దివంగత మేయర్ కటారి అనురాధ ఆమె భర్త కటారి మోహన్లను తుపాకులతో కాల్చి అత్యంత పాశవికంగా హత్య చేసిన సంఘటన విదితమే హత్య కేసులో పద్దెనిమిది మందిని నిర్దోషులుగా న్యాయస్థానం తేల్చింది ప్రధాన నిందితుడు చింటూతో పాటు మొత్తం ఐదుగురికి ఉరిశిక్ష ఖరారు చేస్తూ తీర్పు వెలువడింది ఉరిశిక్ష పడిన వారిలో శ్రీరామ చంద్రశేఖర్ అలియాస్ చింటూ వెంకటా చలపతి అలియాస్ ముల్బాగల్ వెంకటేష్ జయప్రకాష్ రెడ్డి అలియాస్ రెడ్డి తోటి మంచునాథ్ వెంకటేష్లు ఉన్నారు ఈ విధంగా చిత్తూరు జిల్లాలో ఐదుగురికి ఉరిశిక్ష వేస్తూ తీర్పు ఇవ్వడం ఇదే ప్రథమం నేరం తెలిసి కూడా సాక్ష్యం చెప్పని వారిపై కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జడ్జి ఆదేశించారు మరోవైపు తమ అత్తమామలను క్రూరంగా హత్య చేసిన మానవ మృగాలకు చిత్తూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ హేమలత హర్షం వ్యక్తం చేశారు నిందితులకు ఉరిశిక్ష వేయడంతో న్యాయం గెలిచిందని చూడ చైర్పర్సన్ కటారి హేమలత కన్నీటి పర్యంతమై భావోద్వేగానికి గురయ్యారు భౌతికంగా తన అత్తమామలు లేనప్పటికీ తన అత్తమామల పైన ప్రజలు చూపే ప్రేమానురాగాలు వెనకట్టలేనివని గుర్తు చేశారు నిందితులకు ఉరిశిక్ష వేయడంతో తన అత్తమామల ఆత్మ శాంతించిందని అన్నారు గత పది సంవత్సరాలకి ముందు జరిగిన మా అత్తమామ గారైన కఠారి అనురాధ కఠారి మోహన్ గారిని ఎంత కిరాతకంగా చంపారో ప్రతి ఒక్కరికి తెలుసు దానికి కోర్టు ఈరోజు మేము పోరాడిన దానికి మాకు న్యాయం జరిగిందని ఈరోజు ఆశిస్తున్నాము దాంట్లో ముఖ్యంగా కూడా మాకు ఎంతగానో సపోర్ట్ చేసిన ప్రాసిక్యూషన్ పీపీ గారు సైన్జ మేడం గారికి జైరామ్ సార్ గారికి నాగరాజ్ సార్ గారికి బాలాజీ గారికి ఇంకా ఎవరైతే సపోర్ట్ చేశారో లాయర్లకి అందరికీ అలాగే మా వెంట ఉండి ప్రతి నిమిషం కూడా ఈ పదేళ్ల పాటు ఎంతగానో సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అలాగే ముఖ్యంగా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎంతో సపోర్ట్ ఇచ్చారు ఎస్పీ గారికి డిఎస్పీ గారికి సీఎల్కి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా కూడా మీడియా సోదరు సోదరులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము ఎప్పుడైతే సంఘటన జరిగిందో ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కటి కూడా అన్యాయాన్ని బయట పెడుతూ మాకు ఎంతో సపోర్టివ్గా ఉన్నారు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఏ వన్ టూ ఏ ఫైవ్ డెత్ పెనాల్టీ కూడా ఇవ్వడం జరిగింది ఇది ఎవరైతే ఇలాంటి హత్యలు మళ్ళీ జరగకుండా మాలాగా ఏ కుటుంబం కూడా బాధపడకుండా ఉండాలని డెత్ పెనాల్టీ అంటే ప్రతి ఒక్కరు కూడా ఇది చిన్న విషయం కాదు కాకపోతే ఇలాంటి శిక్ష పడుతుంది అని ఇంకెవరు కూడా ఇలాంటి కిరాతకానికి పాల్పడరు అని ఇది ఒక స్ఫూర్తిగా ఉంటుందని కూడా మేము తెలియజేస్తున్నాం న్యాయం జరిగిందని అనుకుంటున్నాము కాకపోతే మేము కోల్పోయిన దాన్ని మా జీవితాల్ని ఇలా అనాథలుగా తీర్చి చేసింది మళ్ళీ తిరిగి రాదు కదా అది ఎప్పటికీ కూడా తీరలేని బాధ అండి కాకపోతే ఎవరైతే చంపారో వాళ్ళకి శిక్ష పడింది అనేది ఒక విషయం నవంబర్ పదిహేడున వస్తే పదిహేనులు పూర్తవుతుందండి మా అమ్మ మా నాన్న చనిపోయి మున్సిపల్ ఆఫీస్లో ఉండగా మా అమ్మని షూట్ చేసి చంపడము మా నాన్నని నరికి పొడిచి చంపడము జరిగింది అప్పటి నుంచి చాలా కోల్పోయి బాధతో ఉన్నామండి న్యాయం గెలుస్తుందని చాలా పోరాడాము ఈరోజు న్యాయమే గెలిచిందండి ఈ కేసుకు సంబంధించి వివరాల్లోకి వెళ్తే పదిహేడు పదకొండు రెండు వేల పదహైదున ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి అప్పటి చిత్తూరు ప్రథమ పౌరురాలు మరియు మేయ మేయర్ అయినటువంటి కటారే అనురాధ దంపతులను ఆయుధాలతో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసులో హత్య చేయడం జరిగింది ఈ కేసు విషయంగా వన్ టౌన్ పోలీసు వాళ్ళు క్రైమ్ రిజిస్టర్ చేసి దర్యాప్తు అనంతరము ఇరవై మూడు మంది ముద్దాయిలపైన మరియు నూట ముప్పై మంది సాక్షులను తెలియజేస్తూ ఛార్జ్షీటు దాఖలు చేయడం జరిగింది వారిలో ప్రాసిక్యూషన్ యాభై ఏడు మందిని సాక్షులను విచారించినారు అందులో ఇరవై మూడు మంది ముద్దాయిలో ఒకరు చనిపోయినారు ఒకరిపైన కేసు డిశ్చార్జ్ అయింది ఇప్పుడు ఏ వన్ టు ఏ ఫైవ్ పైన నేరం రుజువైంది ప్రాసిక్యూషన్ ప్రవేశపెట్టిన సాక్ష్యాధారులను పరిశీలించిన పిమ్మట కోర్టు వారు ఏ వన్ టు ఏ ఫైవ్ పైన నేరం రుజువైనట్లు జడ్జిమెంట్ ఇచ్చినారు దాంట్లో విక్టిమ్కి కాంపన్సేషన్ కింద డెబ్బై లక్షలను అవార్డ్ చేసినారు విక్టిమ్ అంటే ఇప్పుడు కటారి అనురాధ ఫ్యామిలీ వారికి యాభై లక్షలు డిఫెక్ట్ కంప్లైనెంట్ అయినటువంటి సతీష్ కుమార్ నాయుడుకి ఇరవై లక్షలు అవార్డ్ చేయడం జరిగింది ఈ ఈ కేసుకి సంబంధించి ప్రాసిక్యూషన్కి అన్ని విధాల సహకాయ సహాయ సహకారాలు అందించిన కోర్టు సిబ్బందికి మరియు ప్రాసిక్యూషన్ ప్రాసిక్యూషన్కి అసిస్ట్ చేసిన అసిస్ట్ చేసినటువంటి సీనియర్ అడ్వకేట్స్ కెఎస్ జయరామ్ గారికి బి నాగరాజ్ గారికి ఆరో అదనపు జిల్లా కోర్టు పీపీ అయినటువంటి ఎం బాలాజీ సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే నా డిపార్ట్మెంట్ పరంగా ప్రాసిక్యూషన్ ఎంతో ప్రోత్సహించి ముందుకు నడిపించిన మా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ బైరా కోటేశ్వర రామకోటేశ్వరరావు గారికి మరియు మా డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్కి సకాలంలో సాక్షులను ప్రవేశపెట్టిన పోలీసు సిబ్బందికి మరియు ఇతర ఇతరులు ఎవరైతే నా ఈ ప్రయాణంలో సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను శిక్ష శిక్ష ఉరి శిక్ష ఫర్ అదే త్రీ నాట్ టూ వన్ ట్వంటీ బి కింద శిక్ష ఇచ్చినారు త్రీ నాట్ సెవెన్కి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇచ్చినారు అపార్ట్ ఫ్రమ్ అవార్డింగ్ కాంపన్సేషన్ ఆఫ్ సెవెంటీ లాక్స్ వాళ్ళకి రైట్ ఉందండి ద హ్యావ్ గాట్ ఎవ్రీ రైట్ టు గో అన్ అపీల్ ఫర్ హైకోర్ట్ అది కెనాట్ సే అండి We are not supposed to comment.